అందరికీ నమస్కారము. కళత్ర స్థానం గురించి తెలుసుకునే వీడియోలలో వరుస క్రమంలో చాలా విషయాలు తెలియచేయడం జరిగినది. మొదట 4 భాగాలు ఈ కళత్ర స్థానం గురించి తెలియచేయడం జరిగినది. ఇప్పుడు ఈ వీడియో 5వ భాగంగా మీ ముందుకు తీసుకురావడం జరిగినది. ఈ భాగంలో లగ్న స్థానాధిపతి సప్తమలో ఉంటే, ద్వితీయ స్థానాధిపతి సప్తమలో ఉంటే, తృతీయ స్థానాధిపతి సప్తమలో ఉంటే, అలా 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 భావాల అధిపతులు సప్తమలో ఉంటే ఎటువంటి పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అనే విషయము తెలియచేయడం జరుగుతుంది. ఈ వీడియో చూడడం ద్వారా మీకు కొంత అవగాహన ఉంటుంది అన్న ఉద్దేశం చేత కళత్ర స్థానం గురించి, వివాహ జాతక పొంతన గురించి చాలా వీడియోలు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వివరంగా తెలియచేసి ఉంచినాము. వాటిని కూడా క్షుణ్ణంగా ఒకసారి పరిశీలన చేయండి. వీడియో పూర్తిగా దాకా చూస్తే మీకు కొంత అవగాహన కలగడానికి అవకాశం ఉంటుంది. వివాహ జాతక పొంతన కొందరికి మాత్రమే అవసరం ఉంటుంది, అందరికీ అవసరం ఉండాలనేది కూడా లేదు. కాకపోతే మనకు కొన్ని విషయాలు తెలిసి ఉండడం కారణం చేత నలుగురికి చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. లగ్న స్థానాధిపతి సప్తములో ఉంటే అక్కగారి కుమార్తెను చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. జీవితం ఆనందంగా ఉంటుంది. వధువు తల్లి తండ్రుల ద్వారా అనేక సహకారాలు అందడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి సప్తములో ఉంటే స్త్రీ వాంఛ అధికంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కొంత స్త్రీతత్వం కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈయన కారణంగా భార్యకు కానీ లేదా తల్లికి కానీ కొంత పేరు తక్కువ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ కేవలం ద్వితీయ స్థానాధిపతి సప్తములో ఉంటే ఇలా జరుగుతుందని చెప్పడం కష్టము. ఇతర గ్రహ ప్రభావం కూడా వీరి జీవితం మీద ఆధారపడి ఉంటుంది. తృతీయ స్థానాధిపతి సప్తములో ఉంటే చాలా స్వార్థపరుడుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. భార్య నుంచి హక్కులు పొందుతూ ఉంటాడు. ఈ విషయంలో ఆమెను ఎక్కువగా బాధిస్తూ ఉంటాడు. ఆ వధువు తన ఇష్టాలకు ప్రమేయం లేకుండా నిస్సహాయంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాధ్యత పట్ల నిర్లక్ష్యంగా ఉండడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా ఏ భావం గురించి చెప్పినా, ఏ భావం అధిపతి సప్తములో ఉన్నాడని చెప్పినా కూడా ఇతర గ్రహ ప్రభావం కూడా ఆధారపడి ఉంటుంది. ఇవి కొన్ని విషయ సూచనలు మాత్రమే అని గమనించండి. మరికొన్ని విషయాలు 6వ భాగంలో తెలుసుకుందాం.